పుంసవనము ఇది గర్భిణీ అయిన స్త్రీకి పుత్రుడు జన్మించాలని కోరుకుంటూ గర్భ సంరక్షణ కోసం చేసే సంస్కారం. ఈ సంస్కారం జరుపు సమయాన చదివే మంత్రాలన్నీ కూడా పుత్ర సంతానాన్ని ప్రసాదించమని దేవతలను వేడుకునేవే. పుత్రుడు జన్మించి పితరులకు పున్నామ నరకము నుండి తప్పించునని శాస్త్రవచనం. అందుకే సంతతిలో కనీసం ఒక పుత్రుడైనా ఉండాలని ఆకాంక్ష. ఒక పుత్రుడు జన్మించిన తరువాత పుంసవన సంస్కారం జరిపించాలని నియమం ఏమీ లేదు. ఈ సంస్కారాన్ని వివిధ శాస్త్రకారులు వివిధ మాసాల్లో జరిపించాలని చెప్పినా సహజంగా ప్రథమ చూలులో మూడవ నెల లేక నాలుగవ నెలలో మొదటి పది రోజులలోపు జరపాలని ఎక్కువ మంది శాస్త్రకారులు తీర్మానించారు. ఎందుకనగా నాలుగు నెలలలోపు గర్భస్థ శిశువుకి స్త్రీ లేదా పురుష చిహ్నాలు ఏర్పడవు. కాబట్టి ఆ చిహ్నాలు ఏర్పడక ముందే ఈ సంస్కారం జరిపించాలని శాస్త్రం. సంస్కార విధానం ఎలాగంటే, ఒక శుభదినమున ఉదయాన్నే స్నానాదులను ఆచరించి పీటల మీద కూర్చొని సంకల్పం చెప్పుకొని దీక్షా కంకణాలను ధరించాలి దంపతులు. తర్వాత పుత్రకారకులగు త్వష్టబ్రహ్మకు, విష్ణువుకు, రుద్రునకు, ఇతర దేవతలకు హోమాలు నిర్వహించి వారికి హవిస్సులను అర్పించి జయాది హోమాన్ని నిర్వహించాలి. ఆ తరువాత నిర్దుష్టమైన శాస్త్రోక్త విధానంలో వేదమంత్రాలను చదువుతూ పుంసవన సంస్కారాన్ని జరిపించాలి. తదుపరి అందరికీ భోజనాలను వడ్డించి వారి నుండి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇందులకు పుష్యమి నక్షత్రం శ్రేష్టమని శాస్త్రవచనం.